ఇల్లు కట్టించేదని.
ఆహా, అందరు ఇల్లులు ఉంటాయి కదా అక్కడ ఏమన్నా ప్లేస్లు కట్టి లేదంటే.
అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నన్ను ప్రీవియస్ వీడియోలో కామెంట్ సెక్షన్లో ఒకళ్ళు అడిగారు, ఆ క్లాత్ అలా ఎందుకు కట్టారు అని. ఏం లేదండి, అంటే ఇంకా ఉంది నేను తిప్పాల్సింది, అందుకని దుమ్ము ఏమన్నా పడతాయని అలా కట్టి వెళ్ళాను. అది నేను ఆ వీడియోలో చెప్పలేదనుకుంటా. సో మళ్ళీ తిప్పుకోవాలి, అందుకని కొంచెమే ఉంది, ఇంకా ఏమన్నా పడిపోతుందేమో అని చెప్పి అలా క్లాత్ కట్టి వెళ్ళానన్నమాట. ఇది ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషను, సేమ్ డే అనమాట ఈ వీడియో కూడా. సో నేను కొంచెం స్నానం అది చేసి వచ్చి మళ్ళీ ఉన్న కొంచాన్ని తిప్పుతున్నాను. ఇంకా అలాగే నేను కొంచెం పెరుగుని ఇలా పులియబెట్టానండి బాగా 3-4 డేస్. అంటే ఆ పాలని ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా, పెరుగుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా పులియబెట్టాను. ఆ పులిసిన పెరుగుని ఈ మజ్జిగతో కలిపేసి ఆ డ్రమ్ నిండా నీళ్ళు పడుతున్నాను. ఒక 2-3 డేస్, అంటే మనకి ఎన్ని రోజులు పులిసినా ఇబ్బంది ఏమి ఉండదు. ఒక 2-3 డేస్ అలా ఉంచి నీడలో ఉంచి దాని మీద ఒక గోనె సంచి కట్టేస్తే మనకి బాగా పులుస్తాయి. అప్పుడు వాటిని మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు, అలాగే భూమిలోకి కూడా ఇవ్వచ్చు అనమాట. ఇందులో ఇంకా మట్టి పోయించాను కదా, ఆ మట్టికి వాటర్ పెట్టేస్తున్నాను అనమాట. ఆ మట్టి కొంచెం అణిగితే దాని మీద మనం అలికినా లేకపోతే కళ్ళాపులాగా చల్లినా మనకి చుట్టూ ఉండే ప్లాట్ఫామ్ అంతా నీట్గా ఉంటుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత ఇలా కొడుతున్నాను, కానీ దింస కొట్టమని అడిగాను. అడిగితే ఇప్పుడు మెత్తగా ఉంది అతుక్కుంటుంది, కొట్టడం కుదరదన్నారు. ఇక వాళ్ళతో పెట్టుకుంటే ఈ కొద్దికి అవ్వదులే అని చెప్పేసి నేనే చేసేసుకుంటున్నాను. కొంచెం గడ్డలుగా ఉన్న వాటి మట్టి గడ్డల్ని పగలగొట్టేసి కొంచెం అక్కడ నీట్గా పెడుతున్నాను అనమాట. అంటే అలకాలి పేడతో అలుకుదామని చెప్పేసి. ఇది కలువ పూలు పెట్టడానికి మట్టి వేపించాను కదా, ప్రీవియస్ వీడియోస్లో మీకు చూపించాను. అందులో ఇంకా నీళ్లు పట్టేస్తున్నాను అనమాట. కొన్ని విత్తనాలు ఉన్నాయి నా దగ్గర, వాటిని మామూలుగా అయితే నీళ్ళల్లో వేసి పెడితే మొలకొస్తాయి. ఇంతకుముందు ఒకసారి ట్రై చేశాను, అప్పుడు నా దగ్గర ఇదంతా ఏం లేనప్పుడు టబ్లో పెడదామని. మొలకైతే వచ్చినాయి కానీ నేను టబ్లో ప్రిపేర్ చేయలేకపోయాను అనమాట.
ఇంకా అది నిండేంత వరకు అందులో పైపు వదిలేసేస్తున్నాను. ఈరోజే ఇంకా మొలక కూడా అవి గింజలు ఉంటాయి కదా, తామర గింజలు మొలకేస్తే కొన్ని రోజులకు మొలకొస్తాయి. ఎన్ని రోజులకి వస్తాయని నాకైతే ఐడియా లేదు, నేను గూగుల్ కూడా చేయలేదు, చేయాలి. అలాగే నేను మీకు ఫస్ట్ మొక్కలు చూపించాను కదా, అవి నేను మీషోలో నుంచి ఆర్డర్ చేశానండి, అడేనియం. వాటిని ప్లాంటేషన్ చేసుకుంటున్నాను. 3 కలర్స్ తెప్పించాను. మరి ఆ 3 కలర్స్ నిజంగా వస్తాయో రావో అయితే నాకు తెలియదు, కానీ నేను చిన్న చిన్న పాట్స్ ఉంటే ఆ పాట్స్లో మట్టి మొన్న తీసుకొచ్చిన మెత్తటి మట్టి ఉంటే పోసి వాటిని ప్లాంటేషన్ చేశాను. అలాగే ఇంతకుముందు ఎదురు పొలంలో గడ్డి విత్తనాలు చల్లాను కదా, చూయించమని అడిగారు కామెంట్స్లో, ఇది ఇలా వచ్చిందండి. ఇప్పుడు నేను చూపించినవి మన ఏదో దేశవాళీ విత్తనాలట. మా వారికి ఎవరో ఇస్తే 2 కేజీలు తీసుకొచ్చారు. అవి ఎప్పటి నుంచో ఇంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు బయటికి తీశానంటే చల్లిన వాటిల్లో పోయినసారి చివరగా గింజలు సరిపోలేదు. నేను ఎక్కడి నుంచి అయితే చల్లుతున్నానో అక్కడి నుంచి చాలా పల్సగా వచ్చేసింది. ఇక ఆ గింజలు ఎక్కడున్నాయా అని వెతికి అవి కూడా చల్లేస్తున్నాను. ఇలా వచ్చింది. ఇక జీవామృతం ఇవ్వాలి. జీవామృతం అసలు ప్రిపేర్ కూడా చేయలేదు, టైం కుదరట్లేదనమాట. ప్రిపేర్ చేసి జీవామృతం ఇస్తే చక్కగా వచ్చేస్తాయి. అలాగే మనం ఇలాంటి మజ్జిగ వాటిని కూడా ఇలాంటి వాటికి ఇవ్వచ్చు. మనకి నేల చక్కగా సారవంతం అయిద్ది. ఇప్పటికీ ఈ భూమిని మేమే 2 ఇయర్స్ నుంచి చూస్తున్నాము. ఇంతవరకు మందులు కానీ అలా ఏం వేయలేదు. 3 ఇయర్స్ మనం ఏదైనా ఆర్గానిక్గా పండిస్తున్నాము అన్న ఒక భూమికి 3 సంవత్సరాలు మందులు ఇవ్వకుండా ఉంటే మనకి సాయిల్ టెస్ట్ చేసి ఆ సాయిల్లో ఏమీ లేవు మనకి పెస్టిసైడ్స్ అని వాళ్ళు నిర్ణయించుకొని మనకు సర్టిఫికేట్ ఇస్తారనమాట. అప్పుడు మనది సర్టిఫైడ్ ఆర్గానిక్ వ్యవసాయం అవుతుంది. అలా కాకుండా మనం ఏం మందులు వేయట్లేదు, ఆర్గానిక్గా పండిస్తున్నాము అన్న వాళ్ళు మనకి సర్టిఫికేట్స్ ఏమి ఉండవు అనమాట. అంటే చుట్టూ చెప్పుకునే వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు. మా భూమిలో అయితే 3 ఇయర్స్ నుంచి ఏం లేవు. మేము అంతకుముందు కూడా ఇది 1 ఇయర్ నుంచి ఎవరు సాగు చేయలేదు. సో ఇదైతే ఓకే. కానీ ఎదురున్న పొలం మాత్రం 2 ఇయర్స్ నుంచి ఏమీ వేయకుండా జీవామృతము, ఘనజీవామృతం ఇస్తానే ఆవులకి మేత కూడా నేను పెడుతున్నాను. ఇప్పుడు వేసే ఇదిగో చాలా పలసగా ఉంది చూడండి, ఈ ప్లేస్లో చల్లుతున్నాను అనమాట. చల్లి నీళ్ళు వదిలేస్తే అవే మొలకొచ్చేస్తాయి. నేను చల్లుతుంటే మా పెద్ద బాబు కూడా నేను కూడా చల్లాలి అని వస్తున్నాడు. వెదర్ అయితే చాలా చల్లగా ఉందండి. నా వాయిస్ మీకు అర్థమవుతూ ఉండుంటుంది కదా, అంటే వాయిస్ చేంజ్ అయిపోతుంది ఆ చల్లదనానికి, పొద్దున్నే లెగిసిన మంచుకి. అందుకని ఈ మధ్య కొంచెం లేట్గానే లెగుస్తున్నాను కావాలనే నేను, ఎందుకంటే ఆ మంచుకి ఎక్స్పోజ్ అయితే తుమ్ములు వస్తున్నాయి విపరీతంగా నాకు. అందులోనూ సైనసైటిస్ ప్రాబ్లం ఉంది నాకు. ఇంకా ఎక్కువ అవుతుందనమాట. సో, అందుకని కొంచెం లేట్‌గానే బయటకొస్తున్నాము. అలాగే నేను, వర్ష ఒక చిన్న పప్పన్నానికి వెళ్ళొచ్చామనమాట ఇవాళ. సో, వర్ష కొంచెం వెల్ డ్రెస్డ్‌గా ఉంది ఈరోజు. అలాంటియన్నీ ఉంచుకోదు వర్ష. అంటే మనకైనా పార్టీ వేర్ గౌన్లు అలా వేసినప్పుడు చిన్నప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి కదా!
వేదిక్కేడమ్మా.
గుచ్చుకోపోయినా కూడా వాళ్ళు ఏదో పిల్లలు ఇరిటబుల్‌గా ఉంటారు. మా పిల్లలు కూడా కాటన్ వేర్ వేసుకోవడానికి బనియన్ క్లాత్‌కే ఇష్టపడతారనమాట. ఎక్కువసేపు ఉంచుకోరు. ఇంతకుముందు చూయించాను కదా! ఈ పొలంలో పిల్లలు ఉంటారని, నలుగురు ఉంటారండి ఇక్కడ. ఇంకా వీళ్ళే <laughs> వేదాంశ వేదికకి వర్షాకి ఫ్రెండ్స్. రోజు వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఈ పొలం దగ్గరకు వస్తారు. ఇంకా వచ్చి అందరు కలిసి ఆడుకుంటారనమాట. ఇంటికి కూడా వస్తారు, అక్కడికి వస్తారు, ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒక కుక్క 3 పప్పీస్ని పెట్టింది. ఇంకా వేదాంశ వేదిక అయితే అవి ఇంటికి తీసుకురావాలని చాలా గొడవ. కానీ మేము అంటే వీధి కుక్కలకి ఫుడ్ అయితే పెడతాను కానీ ఇంట్లో అలవాటు చేస్తే మళ్ళీ వేరే మనం ఏదన్నా బ్రీడ్ మెయింటైన్, ఇప్పుడు మా దగ్గర ల్యాబ్ ఉంది కదా, అట్లాంటి బ్రీడ్స్ మెయింటైన్ చేయాలంటే కష్టమైద్ది అనమాట, క్రాస్ అవుతూ ఉంటాయి. సో స్కూల్స్కి ఏదన్నా బస్సుల్లో వెళ్ళటం అయితే ఈ రోడ్డు చివర ఆగుతాయి అనమాట స్కూల్.
వెళ్తావు నువ్వు కూడా బస్సు ఎక్కి.
వేదికని బస్సు ఎక్కి స్కూల్కి వెళ్తావా అంటే నేను గవర్నమెంట్ బస్సులోనే వెళ్తానని చెబుతున్నాడు. ఆ కుక్కల్ని పట్టుకొని ఇప్పుడు అది ఇంటికి తీసుకెళ్దామని. మా దగ్గర ఉన్న భీమ్ మేల్ కదా, ఒకవేళ ఇది సైట్లోనే పెరిగి అలవాటు పడితే మళ్ళీ ఇది ఫీమేల్ అవుతుంది, క్రాస్ అవుతాయి ఏమోనని చెప్పి వద్దని అనుకున్నాం అనమాట. కానీ నాకు కూడా చాలా ఇష్టం అండి కుక్క పిల్లలంటే. కుక్క పిల్ల పిల్లగా ఉన్నప్పుడు భలే ఉంటుంది కదా. నేను కూడా చిన్నప్పుడు వీధిలో కుక్క పిల్లల్ని తీసుకొచ్చి పాలు పోసి గుడ్లు పెట్టి అలా పెంచేదాన్ని అనమాట.
నామకరణం చేద్దాంలే తీసి.
అది ఆ అమ్మాయి అబ్బాయి అనేది మాకు అర్థం కాలేదు. అర్థం కాకపోతే అక్కడ మా పొలం పక్కనే పొలం అనమాట. అంకుల్ ఉంటే అంకుల్ని అడిగాము, అది అబ్బాయే అని చెప్పారు. ఇంకా ఏమో నేను మా వారిని అడగలేదు, నేను ఫోన్ చేసినా మా వారు ఎత్తలేదు ఇట్లా కుక్క పిల్లని తీసుకొస్తున్నాడని. ఇంకా సరే వాడు తీసుకెళ్ళాడు, తర్వాత అడుగుదాంలే అని చెప్పి ముందు గొడవ చేస్తున్నాడు అనమాట. సరే అని తీసుకురానిచ్చాను. పోయినసారి గింజలు చల్లింది ఇంతవరకు వచ్చిందనమాట. ఎవరో నన్ను అడిగారు చూయించండి ఎలా వచ్చింది అని. ఒక మూర వచ్చిందండి, మూర ఎత్తొచ్చింది. ఇంకా నేను కుందేలుకి మేత తీసుకొని వస్తున్నాను అనమాట.
ఇవి ఇప్పుడు నేను నడుస్తున్న పక్కనున్న చామంతులు, కనకాంబరాలు ఫస్ట్ టైం నాటినవి. ఇవి చాలా హెల్తీగానే ఉన్నాయండి. రెండోసారి నాటినవి ఎందుకో అంత హెల్తీగా అనిపించలేదు. ఇవి బాగున్నాయి. చూడండి, చక్కగా పూలు కూడా వస్తున్నాయి. ఇవి ఫస్ట్ టైం నాటినవి. రెండోసారి నాటినవి ఎందుకో అంత హెల్తీగా అనిపించలేదు. రెండు ఈవినింగ్ టైమే నాటాం. మరి మొక్కలు ఏమన్నా ప్రాబ్లం ఉందేమో. ఆ మొక్కల పేరు గ్లాడియస్ అని చెప్పారండి నాకు. అవి వింటర్లోనే పోస్తాయట. సో మేబీ మనకి నెక్స్ట్ వింటర్కి ఏమన్నా వస్తాయేమో.
మజ్జిగ
మజ్జిగ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి, అంటే షేడ్లో పెట్టాలి కదా, కార్ షెడ్లో పెట్టాము. పెట్టి ఇంకా పట్ట కట్టేస్తున్నాను అనమాట. మనం చక్కగా స్ప్రే చేసుకుంటే మనకి తెల్ల నల్లి అంటారు కదా, అలాంటిది కూడా రాదండి. అండ్ నాకు తెలియకుండా వేదిక్ ఇదిగో ఈ పప్పీని కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడు 2 అయినాయి. తీరా ఇక్కడికి వచ్చా తెలిసిన విషయం ఏంటంటే అవి 2 ఆడ కుక్క పిల్లలు. ఇంకా మా వారికి చెప్తే వద్దు తల్లి దగ్గర వదిలేసేయండి అన్నారు. అయినా నేను చెప్పాను ఫస్టే, తల్లి దగ్గర వదిలేయండి అమ్మా వద్దు, మిమ్మల్ని తీసుకెళ్తే మీరు బాధపడతారు కదా నా దగ్గర నుంచి దూరంగా, అలాగే వాటిని కూడా తీసుకురాకూడదు అని చెప్పాను. చెప్పినా వాళ్ళు ఒప్పుకోలేదు. సరే వాళ్ళు నిద్రపోయినా తీసుకెళ్ళి నేనే తల్లి దగ్గర వదిలేద్దాంలే అని చెప్పి ఇంకా ఊరుకున్నాను అనమాట. లోటస్ సీడ్స్ అండి, గిన్నెలో నీళ్లు పోసి నీళ్ళలో పెడుతున్నాను. మొలకలు వచ్చాక మనం ఆ మట్టిలో వేసేస్తే అవి పెద్దవి అవుతాయి. ఎన్ని రోజులకు వస్తాయని ఐడియా లేదు, చూడాలి ఎన్ని రోజులకు వస్తాయో. ఎక్కువ లేవు, ఆర్డర్ చేద్దాం అనుకున్నా. ముందు వస్తే ఎక్కువ ఆర్డర్ పెట్టుకుంటే వస్తే మన తొట్టి నిండా పూస్తే చాలా బాగుంటాయి కదా. చూడండి పిల్ల సైన్యం అంతా. ఇంకా కుక్క పిల్లల్ని తీసుకొని భీమ్ దగ్గరికి తీసుకెళ్ళి భీమ్కి పరిచయం చేస్తున్నాయి అన్నమాట. భీమ్ కూడా చక్కగా తోక ఊపుకుంటా ఫ్రెండ్షిప్ చేస్తుంది. కానీ పాపం వీటికే భయం వేసి భీమ్ దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ పక్కకు వచ్చేస్తున్నాయి. మళ్ళీ తీసుకెళ్ళి భీమ్ దగ్గర పెడుతున్నాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా మేస్త్రి వాళ్ళు ఉన్నారనమాట. చూసి అసలుకి ఆడదేనని చెప్పారు. ఇంకా ఆడదంటే మనం చిత్తకార్తొస్తే నాటుకుక్కల్లో ఆడవాటిని భరించడం చాలా కష్టం. అంటే ఆడదాని దగ్గరికి చాలా మగయి వస్తాయన్నమాట. అది కొంచెం ఇబ్బందిగా ఉంటది. ఇంతకుముందు నేను ఒక ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒక కుక్కకి అన్నం వేసాను, ఆడది. ఇక అది ఒక సీజన్ వచ్చిందంటే ఇంకా కుక్కలన్నిటినీ తీసుకొని ఇంటి దగ్గర డాబా మీద, అప్పుడు రెంటెడ్‌కి ఉంటున్నాము. ఇంకా ఇంటి నిండా కుక్కలు గొడవ అలా ఉండేదనమాట. అది చూసి ఇంక అమ్మో వద్దు అని అనుకున్నాను. పెంచుకుంటే మగయ్యే పెంచుకోవాలి, ఇదే బయటికి వెళ్ళేసి వచ్చిద్ది అవసరమైతే, అంతేగాని ఆడదైతే భలే విసుగ్గా అనిపిస్తుంది, అందుకని వద్దనుకున్నాము. దీని మీద మెలికల ముగ్గులు వేద్దాం అనుకున్నానండి. అంటే కింద నేను కూర్చున్న గట్టు వరకు మెలికలు వేద్దాము అని పైన ఆ పెట్టించిన పట్టీకి పసుపు కుంకుమ రాసి పెడదాం అనుకున్నాను. కానీ పసుపు కుంకుమ రాసి పెడితే ఒక వాన పడింది. పడిన తర్వాత వెంటనే పోయింది, ఉండట్లేదు, బోసిగా అనిపిస్తుంది అనమాట తులసి కోట. అందుకని నేను పసుపు రాసి ఎర్ర బొట్లు పెడదామని చెప్పేసి పసుపు కలరు గడపకు వేస్తాం కదా పసుపు, ఆ కలరు అలాగే ఎరుపు గడపలకు పెట్టేది తెప్పించాను. తెప్పించి ఆ పట్టీ వరకు వేసి చుట్టూ మనం పసుపు గుండ్రంగా రాసి బొట్లు పెడతాం కదా, అలా పెట్టాలి అని ప్లాన్ అలా చేశాను. ఇంకా మెలికల ముగ్గులు ఎప్పుడో టైం ఉన్నప్పుడు ఆ కింద నేల మీద అలాగే దిమ్మెకి మెలికల ముగ్గులు వేద్దాంలే అని చెప్పి ఇంకా దానికి పసుపు ఎర్రబొట్లు పెట్టాలి. అంటే నార్మల్గా మనం గడపకి రౌండ్గా పెట్టుకుంటాం కదా చుక్కలు, అలా పెట్టాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. అంటే అసలుకి బోసిగా అనిపిస్తుంది. ఇక నాకు టైం ఉన్నప్పుడు కుదిరినప్పుడు పసుపు రాస్తాను కానీ పద్దాక రాయలేను కదా. ఇంకా కుక్క పిల్లలు ఆడుతూ ఉన్నాయన్నమాట. ఆ తెల్ల కుక్క పిల్ల అయితే ఎక్కడో దాక్కుంటుంది, అసలు ఉండట్లేదు తల్లి కోసం. ఇంకందుకని వీళ్ళు పడుకున్న తర్వాత ప్రశాంతంగా తీసుకెళ్ళి తల్లి దగ్గర వదిలేద్దాంలే అని వాటిని అలా వదిలేశాను. డైలీ వీడియోస్ షేర్ చేయండి అని అడుగుతున్నారు. అసలు కుదరదండి. మీ అభిమానానికైతే చాలా thanks. అంటే నేను చూయించేది మీకు నచ్చే కదా అడుగుతున్నారు. కానీ అసలు ఎడిట్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు. వీడియో షూటింగ్ అంటే నేను చేస్తున్న పని నేను ఏదో ఒకటిగా చేసేదే పెడుతున్నాను కాబట్టి అది పెద్ద ఇబ్బంది అనిపించట్లేదు. కానీ కూర్చొని ఎడిట్ చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. మళ్ళీ వీడియో కింద రిక్వెస్ట్లు వస్తుంది, డైలీ పెట్టండి అని చెప్పేసి. అంటే వేరే ఏదో ఛానల్ వాళ్ళు అయితే డైలీ పెడతారు అని కూడా పెడుతున్నారు. వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ ఉండి ఉంటుంది. నాకైతే అంత ఓపిక లేదండి. సాయంత్రం అయ్యేటప్పటికే నడుములు నొప్పులు వస్తాయి. పిల్లలతో పాటు 8, 8:30 కల్లా పడుకుంటానన్నమాట. వాళ్ళకి హోంవర్క్స్ చేయించి, అంటే వాళ్ళ వాళ్ళ చదువుకు కూడా నేను టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళని గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నాను కదా.
వాళ్ళు నార్మల్‌గా ఏ ప్రైవేట్ స్కూల్‌లో అయితే పొద్దున్నుంచి సాయంత్రం హోంవర్క్స్ అన్నీ అక్కడే అయిపోతాయి. బట్ అలా కాకుండా వాళ్ళకి హోంవర్క్ అనే కాదు, కొంచెం ఇంకా ఎక్స్ట్రా కూడా ఏదో ఒకటి నేను నేర్పించుకోవాలి కదా పిల్లలకి. సో నా టైము వాళ్ళ కోసం కూడా, ఆవుల కోసం, వీళ్ళందరి కోసం అయిపోతూ ఉంటుంది. టైం ఈ మధ్య ఐస్ గడ్డ అంటారు కదా, అలా కరిగిపోతున్నట్టు అనిపిస్తుంది మరీ వింటర్ సీజన్ వచ్చాక. టైం 6 కూడా అవ్వలేదండి. చూడండి చుట్టూ ఎంత చీకటిగా ఉందో, అప్పుడే 6 అవుతూ ఉంది మాకు. ఇంక ఇలా పెట్టాను. దీనికి పాపం ఆకలేసినట్టుంది. ఇంకా పాలు పోసానండి. పాలు పోస్తే నా చుట్టూనే తిరుగుతుంది. నాకెక్కడ అలవాటు అయిపోతాయోనని నాకు టెన్షన్గా ఉంది. అంటే మనం ఎవరం పెడితే వాళ్ళ చుట్టూ తిరుగుతాయి కదా అవి. ఇంకా పాలు రెండింటికి పాలు పట్టాను. పట్టి తీసుకెళ్ళి పిల్లలు పడుకున్నాక వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసేసాను, ఉంచలేదు నేను. పాలైతే పోస్తాము, బట్ నైట్ టైం అమ్మ దగ్గర పడుకుంటాయి కదా, చలి పుట్టిద్ది కదా వాటికి కూడా. ఇంక పాలు పోసి వాళ్ళమ్మ ఏమనదు, అంటే అలవాటైన కుక్కే కాబట్టి రేత్రి వదిలేసి వచ్చాను అనమాట. ఇంకా వేదాంశని వేదికని స్నానం చేయమని చెప్పేసి నేను వర్ష బయట కూర్చొని ఆడుకున్నాము. పిల్లలకి నైట్ టైము ఇంకా హోంవర్క్స్ అవి ఏమి లేవు అనుకున్నప్పుడు బయట పడుకోబెట్టి ఆకాశంలోకి నక్షత్రాలు చూపిస్తూ కథలు చెప్తాను. అంటే మనం చిన్నప్పుడు ఇది మనం కావాలని క్రియేట్ చేయకపోయినా నార్మల్గా జరిగే విషయం. అప్పుడు టీవీలు లేవు, ఇంట్లో కూర్చోము, చక్కగా నాయనమ్మలో తాతయ్యలో బయట కూర్చుంటే వాళ్ళ పక్కన పడుకొని వాళ్ళతో కథలు చెప్పించుకుంటా ఆకాశంలోకి చూస్తా నక్షత్రాలు లెక్క పెడతా ఉండేవాళ్ళం. బట్ మన పిల్లలకైతే ఈ కాలంలో అలాంటి అవకాశమే లేదు కదా. నేను అందుకని కాసేపు నేను బయట పడుకుంటే వాళ్ళు కూడా వస్తారని కొంతసేపు బయట మంచం వేసుకొని పడుకుంటామన్నమాట. ఇంకా కథ చెప్పమని అడుగుతారు. ఎన్ని కథలు చెప్పినా తనివి తీరదండి వాళ్ళకి. నా కోసం ఒక్క కథ చెప్పు, నా కోసం ఒక్క కథ చెప్పని చెరొక్క కథ అడుగుతానే ఉంటారనమాట. నాకు గొంతు నొప్పి రావాల్సిందే. ఇంకా కథలన్నీ వింటా హాయిగా పడుకుంటారు.
రోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారంట.
నేనే చూపిస్తాను కావాలని స్టార్స్ అవన్నీ.
వస్తూ ఉంటే ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్తారంట, కలిసి నడుచుకుంటూ వస్తారంట.
ఇంతకుముందు మనకెవరు చూపించక్కర్లేదు, ఇప్పుడైతే వాళ్ళకి చూపించి ఏరోప్లేన్స్ అయ్యి వెళ్తూ ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తా కథలు చెప్తా ఉంటా అనమాట.
సరే ఒకరోజు రాము రాలేదంట స్కూల్కి.
సో కథ అయిపోయింది.
సోము ఒక్కడే వెళ్తున్నాడంట.
కథ కంచికి, మనం ఇంటికి.
అక్కడే వెళ్తుంటే
<laughs> మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను.
ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు
అంతవరకు సెలవు.
అయితే.
చిన్నోడు.